ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
స్ఫూర్తిదాయకమైనటువంటి Asian Academy Vedic International Culture and Research Spoorthi Academy Ramesh గారికి మరియు వేదికను పైన ఉన్నటువంటి పెద్దలకు, నా సోదరీమణులకు నా యొక్క నమస్కారము. మరియు దేశభక్తి, దేశం కొరకు అహర్నిశలు కష్టపడి జీవితాన్ని అంకితం చేసినటువంటి పెద్దలు, అమరులు, వారికి నా యొక్క శతకోటి నమస్కరిస్తూ, నా పేరు రఘునందనచారి. నేను 1972లో యాజ్ ఏ లేబర్గా సెంట్రల్ గవర్నమెంట్లో టెలిఫోన్ డిపార్ట్మెంట్లో డిఓటి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం దాంట్లో ఒక లేబర్గా పనిచేసి డైలీ 1 రూపాయి చారణ కూలీగా నుండి పనిచేసి 79, 85లో పర్మనెంట్ అయ్యి హైదరాబాద్లో సర్వీస్ మొత్తం చేసి 2015లో రిటైర్మెంట్ అయిన తర్వాత నేను నా స్వగ్రామమైన మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలము polepalli గ్రామంలో వ్యవసాయం చేస్తూ నా ఊరిలో చుట్టుముట్టు గ్రామంలో నా ఊరిలో సామాజిక సేవ చేస్తున్నటువంటి వ్యక్తిని నేను. నేను దాన కర్ణుని కాదు, ఉన్న శ్రీమంతుని కాదు, పెద్ద అది కాదు. అయితే ఏమైందంటే ఒకానొకప్పుడు మొన్న 2019 20వ సంవత్సరంలో అది ఒక మహమ్మారి, ఒక భయంకరమైనటువంటి కరోనా అనేటువంటిది భూ ప్రపంచాన్ని, భూమండలాన్ని, మానవాళిని కబలించి నానా లక్షలాది మందిని కిలోమీటర్ల మేర ట్రెంచులు తీసి శవాలను పూడ్చిపెట్టినటువంటి రోజులు అవి. ఆ భయంకరమైన రోజులు తలుచుకుంటే నా హృదయం ద్రవించి చలించిపోయినటువంటి అప్పుడు ఏమనుకున్నంటే ఇది నీటి బుడగ, ఇది ఈ జీవితము నీటి బుడగ, 4 రోజుల అది ఒక బజార్ ఇది. కాబట్టి 84,000 జీవరాశులలో ఉత్తమోత్తమమైనటువంటి మన మానవ జన్మ, తెలివి తేటలు అన్ని భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి మనము మానవ సమాజము అనేటువంటిది ఏంటంటే తోటి మానవులు ఒక మానవతా దృక్పథంతో వారికి వాళ్ళ సేవలు అందిస్తూ మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి ఆ యొక్క నినాదంతో నా జీవితాన్ని, ఈ యొక్క చివరి జీవితాన్ని నా ఊర్లో నేను సామాజిక సేవ చేస్తూ సామాజిక కార్యకర్తగా నేను పనిచేస్తున్నా. కాబట్టి ఆ యొక్క ఆ సమయంలో 430 కుటుంబాలకు నిత్యావసర సరుకులు, నా చెయ్యి ఆపరేషన్ అయినా కూడా నిత్యావసర సరుకులు పంచి వారికి నేను మేలు చేసిన నా యొక్క తోటి మానవునిగా, ఒక మానవతా దృక్పథంగా నేను సేవలు అందిస్తున్నా. అదే కాకుండా ఒక బీదవాడు, నాకు ఉన్నటువంటి, నాకు నెలకు 40,000 రూపాయల జీతం వస్తుంది. నాకున్న బుక్కెడన్నంలో, నాకున్న 10 రూపాయలలో ఒక ఎదుటి మనిషి బాధపడుతున్నా అంటే ఆ బాధ నాదని అనుకొని ఒక వాడు చనిపోయినా కూడా ఒక 5,000 రూపాయలు బియ్యం ఇస్తూ, ఒక 5,000 రూపాయలు డబ్బు ఇస్తూ, నిరుపేదకు డబ్బు ఇస్తూ, ఆ మరణించినప్పుడు నిరుపేదకు డబ్బు ఇస్తూ, ఇన్ని బియ్యం ఇస్తూ వాళ్ళని ఆదుకుంటూ నా యొక్క జీవనం నడిపిస్తున్నా. నేను నాకు సంపాదించుకోవాలి, చేయాలని నా భార్య పిల్లలు కూడా వాళ్ళు మూడు పూటల అన్నం భగవంతుడు ఇస్తున్నాడు. నాకు చాలా, అంతకంటే ఎక్కువ ఏం లేదు, ఏం అవసరం లేదు. సమాజ సేవయే నా ధ్యేయము, మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి నినాదంతో నా జీవితాన్ని గడుపుతున్నా. కాబట్టి మనము తోటి మానవులను గౌరవించాలి, తోటి మానవులు బాధ మన బాధ అనుకోవాలి. ఇకపోతే నా యొక్క లక్ష్యం ఏంటంటే, నా యొక్క లక్ష్యము, నా యొక్క ఏంటంటే, ఈ పార్టీ, ఆ పార్టీ, ఆ రాజకీయం, ఈ రాజకీయం అనేటువంటిది నేను, ఎందుకంటే నేను అవినీతికి ఆమె దూరం ఉంటాను నేను. ఎందుకంటే ఏ పార్టీ, ఏ ప్రభుత్వం మంచి పని ప్రజలకు మంచిగా చేస్తే వాళ్ళని లైక్ చేస్తాను నేను. ప్రజలకు మంచిగా చేయనప్పుడు వాళ్ళని నేను సామాన్యంగా నేను అందరినీ చూసినట్లు చూస్తుంటాను. నేను మామూలుగా చూసినట్టు చూస్తున్న వాళ్ళని నేను ప్రత్యేకమైనటువంటి దృష్టిని నేను సాధించాను. కాబట్టి ఏ రాజకీయ నాయకులు, ఏ రాజకీయము ఏం చేసినా ప్రజలు ఏంటంటే ప్రజలకు ఏం చేసేట్టు లేదు. ఆ ప్రభుత్వం మేరకు ఈ ప్రభుత్వం తిట్టాలి, ఈ ప్రభుత్వం మేరకు ఆ ప్రభుత్వం తిట్టాలి. కాబట్టి ఇదంతా చూస్తే నాకు అసహ్యం పుడుతుంది. కాబట్టి ఇది నీటి బుడగ, ఇది మానవ నాలుగు అశాశ్వతమైనటువంటి జన్మ. కాబట్టి మనమందరం మానవులమంతా ఒకటే. కాబట్టి మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి నినాదంతో ఒకరి తోటి మానవుణ్ణి వారికి సహకారము, సహాయము, సహకారము చేతనైన కాడికి చేయటము మన యొక్క మానవత, ఉత్తమ మానవత ధర్మం అని చెప్పి నేను ఆశిస్తూ.